నమస్తే అండి. ఈరోజు మనం ఖమ్మం జిల్లా చింతకాని మండలం నాగులవంచ గ్రామంలోని ఖమ్మం సత్యం గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఇది వేసుకున్న రకమైంది, నేల స్వభావం, పెట్టుబడి ఎంత అయింది, విత్తనం ఏ విధంగా ఉందనేది మనం సత్యం గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సత్యం గారు.
నమస్తే అండి.
ఇది మొత్తం ఎంత అండి భూమి?
ముప్పాతికండి.
ముప్పాతిక.
ముప్పాతికే.
ఈ నేల స్వభావం ఎట్లా, నల్లరేగడా లేకపోతే ఎట్లా ఇది?
అచ్చం నల్లది కాదు, అచ్చం గరువు కాదండి, మసరు నేల.
మసరు నేల.
మసరు నేల.
ఓకే. ఇప్పుడు ఇది ముప్పాతిక.
ముప్పాతికే.
ఓకే, మిర్చి రకం వేశారు.
మిర్చి రకం వేసిన.
ఇప్పుడు ఎంచుకున్న రకం ఏదండి?
వెంకి అండి.
RAVI HYBRID SEEDS వాళ్ళది
RAVI HYBRID SEEDS వాళ్ళది వెంకి.
వెంకీ6268 అనే రకం వేశారు. ఇప్పుడు మీరు పెట్టుకున్న అచ్చ ఎట్లా పెట్టుకున్నారు?
29 అండి. అయితే సాల్ తోట 29.
29 సాల్ తోట.
దీన్ని ఏం చేసుకోవాలంటే అండి, ఒకటే దీన్ని 30 నుంచి 33, 32 పెట్టుకోవాలి. అడుగు పైన పెట్టుకోవాలి, అడుగున్నర పెట్టినా ఏం కాదు. ఇది బ్రహ్మాండంగా ఈదుద్ది మన చెట్టు, మంచి కాపు కాయటానికి కూడా బాగుంటుంది. దగ్గర అయితే మనకి చెట్టు పెరుగుద్ది, కానీ మనకి ఎంత ఇది ఎరడుపు ఉంటే అంత మంచిది. ఈ విషయంలో దీన్ని ఎంకి ఇత్తనం వరకు ఇది ఎరడుపు ఉండాలా, అడుగు పైన పెట్టుకోవాలి మనం దీన్ని.
ఓకే. ఇప్పుడు వేసింది ఎప్పుడు ఏమన్నా ఐడియా ఉందండి?
ఆగస్టు 28.
ఆగస్ట్ 28 వేశారు. అంటే ఇప్పుడు ఒక 110 రోజుల దాకా అవుతుంది.
ఆగస్టు 28 వేసాం. ఆగస్టు 28 ఇది.
ఓ.
ఎప్పుడైనా నేను ఆగస్టు 8, 9 నేను ఎప్పుడు డైరీలో రాసుకుంటుందాన్ని నా లెక్క. అలాంటిది ఇక్కడ వర్షాలు కురిసి దీన్ని దున్న ఇది కాకపోవటం వల్ల లేట్ వేసుకోవాల్సి వచ్చింది.
సో లేట్గా వేసుకున్నారు. ఎట్లా కాపు ఎట్లా అనిపించింది మీకు?
కాపు మంచిగానే ఉందండి, దగ్గర కాపు, కాపు బాగానే ఉంది. కాపు వరకు ఇబ్బంది లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు దీనివల్ల. దీన్ని రైతులు దీన్ని పెట్టుకోవచ్చు. అలా
దగ్గర కనిపోయినా?
నా దగ్గర కనిపించండి.
కాయ బార ఎట్లా ఉంది?
కాయ బారుంది, సన్నం సన్నం వీడు, మరీ లావు కాదు, సన్నం కాయ కూడా మరీ ముదిగేం కాదు. కాయ బారుంది, సన్నం ఉంది. ఇది
చెట్టు ఎత్తు ఎంత వచ్చింది ఉండొచ్చండి?
చెట్టు ఎత్తండి 4 అడుగులు, 4,
3.5 4 దాకా ఉంటుంది.
3.5 4.
ఇప్పుడు పడ్డకాయ వరకు అందాజుగా, అంటే ఖచ్చితంగా తూకం చెప్పలేము, ఎంత కావచ్చు అని ఏమైనా ఐడియా ఉందా?
నాకు వరకు అయితే ఇంతవరకు అయితే ఇంకా పడపోయినా 20 క్వింటాలకి అయితే తగ్గదండి.
20 క్వింటాలు ఇప్పుడు ఉన్నది.
నా ఉన్నది నాకు అనుభవం నాకు తెలుసు కాబట్టి ఇంతవరకు అయితే 20 క్వింటాలకి అయితే తగ్గదు. ఇది మనం ఇప్పుడు నేను ఆట దగ్గర 15 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అయింది కాబట్టి నేను ఇది చేయబట్టికి.
చూపించండి ఒకసారి. ఎన్ని సంవత్సరాల అనుభవం అండి తోటల మీద?
ఇది 15 సంవత్సరాలు, మధ్యలో ఒక సంవత్సరం బంద్ చేసిన.
15 ఇప్పుడు ఈ రకం వేసుకోవాలని మీకు ఎవరైనా చెప్పారా, లేకపోతే మీరు ఎట్లా కనుక్కున్నారు?
మనకి చెప్పారండి ఇది బాగుంటుంది అని చెబితే మనకి తెలిసిన మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పిండు, పలాని పేరు చెప్తే ఇక ఆయన ద్వారా తెప్పించుకున్నాం మేము.
ఓకే.
అది
ఈ మందు కట్టలు ఎన్ని వేసి ఉంటారండి ఇప్పుడు?
6 కట్టలు వేసి.
6 కట్టలు వేసారు. పెట్టుబడి పై మందులు పిచికారీకి ఎంత అయి ఉండొచ్చు?
ఇక మీకు చెప్పాలంటే పెట్టుబడి ఇప్పుడు ఇది ఎకరం.
ఆ పాలు ముప్పాతిక.
ముప్పాతిక. మామిడిదో ముప్పాతిక కొద్దిగా ఎక్కువ ఉంటది. ఎకరానికి తీసుకొచ్చి రెండు కూడా శీర్షంగా చేసి కొట్టుకుంటున్నాం.
కొట్టుకుంటున్నారు.
ఒక ఎకరానికి 2 ఎకరాలు, పావు తక్కువ 2 ఎకరాలు కొట్టుకుంటున్నాం.
మందు కొడితే మంచిగా ఇది ఎమ్మటే తిరిగిపోవటం ఇట్లా జరుగుతుందా?
ఇప్పుడు రిసీవ్ మంచిగానే ఉంటుంది మనకి.
రిసీవింగ్ అనేది
మనం మందు కొట్టినా కూడా ఈ ముడత అనేది కానీ ఏదైనా కానీ మనకి ఆశించట్లే అది.
కాయ కింద నుంచి ఉందంటారా?
కింద నుంచి ఉంది.
పైన చిల్లలు చిల్లలు
లేదు, కింద నుంచి ఉంది.
అంటే ఇప్పుడు మేము చూపించిన 4 చెట్లు తోట మొత్తం కాసిందా?
అదే అదే. అంతే ఉంది. అంతే ఉంది.
తోట మొత్తం.
తోట అంతా అంతే ఉంది. మీరు ఆడ చూసినా అంతే ఉంటుంది తోట ఇది.
ఆ కింద వరకు.
కింద ఎక్కడ మీ మోహన్ మీరు ఎంత దూరం చూసినా అంతే ఉంటుంది.
అక్కడ వేసిన రకం ఏం వేసారండి?
ఇదే ఇప్పుడు.
అక్కడ కూడా వెంకీ, ఇక్కడ వెంకీ.
మామిడిది. మామిడి ఇద్దరం మేము కలిపే పోసినాం. తీసుకున్నాం, నారు కూడా కలిపే పోసినాం.
అది కూడా ఇంతే ఉందా?
కొద్దిగా తేడా ఉంది అది.
కొద్ది తక్కువ ఉంది దీని కాయ.
అది నేల తేడా వచ్చింది అది. కొద్దిగా సౌడు ఉంది అది. కౌలు చీర మామిడిది.
ఓకే.
మా బాబాయ్ కొడుకే. అది సౌడు ఉంటానా తేడా వచ్చింది.
ఓకే. మొత్తానికి అయితే సాటిస్ఫై రకం అయితే.
అవును. నా తోట ఎప్పుడైనా సరే ఎత్తే దిగుద్ది నేను చేసింది. నాకు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే మా తోట బాగుంటుంది, చేతులు వస్తాయి అంటారు. మీరు ఎంక్వైరీ చేసినంతే ఉండాలి.
అది అటు 4.5 దాకా కూడా ఉన్నట్టుంది.
అట్లా.
అటు 4.5 అడుగుల దాకా కూడా ఉన్నట్టుంది. ఇటు తక్కువ ఉంది కానీ
అందుకోసం నేను యావరేజ్ 4, 3.5 ఉంటుంది.
ఆహా.
అటు దారి ఇబ్బంది అయింది, మీ వాళ్ళ దాంట్లో నుంచి పోవాలా.
ఆహా.
అది నిమ్మలం నిమ్మలం నిమ్మలం.
నిమ్మలంగానే ఉంటుందండి.